Allu Arjun గారి విషయంలో అంటే చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు కదా, ఆయన మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారే అరెస్ట్ చేయించారు, పవన్ కళ్యాణ్ గారు అరెస్ట్ చేయించారు అని అనుకున్నారు. ఈ ఫోన్ కాల్తో కొంచెం ఏమైనా క్లియర్ అయిందని అనుకోవచ్చు అంటారా? అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసింది పవన్ కళ్యాణ్ గారు కాదని అనుకోవచ్చా?
లేదండి ఇప్పుడు లేదండి. వాళ్ళు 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 సినీ సినీ ఇండస్ట్రీ ఇప్పుడు మనం అనుకుంటాము సినీ ఇండస్ట్రీలో వీళ్ళకి పడట్లేదు, వాళ్ళకి పడట్లేదు, వీళ్ళు వేరు, వాళ్ళు వేరు అని మనం అనుకుంటాం. ఇప్పుడు ఆడియన్స్ వీళ్ళు వాళ్ళు అనుకుంటారు. కానీ వాళ్ళంతా ఒకటే, వాళ్ళంతా కలిసికట్టుగా వాళ్ళంతా అలాగే ఉంటారు. కాకపోతే మనం ఏంటంటే కొంతమంది కొన్ని కొన్ని fake reports, fake fake news వల్ల అలా అలా స్ప్రెడ్ చేసి అలా చేస్తారు. కానీ అదేం ఉండదు, వాళ్ళంతా కలిసికట్టుగా అంతే ఫ్రెండ్.
అంటే ప చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఫోన్ చేయలేదు. అంటే మొన్నటి దగ్గర రేవంత్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు అందుకే అరెస్ట్ చేశారు అనుకున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు, ఇంకా పవన్ కళ్యాణ్ గారు కూడా ఫోన్ చేయలేదు, దాన్ని కూడా అనుకుంటున్నారు కొంతమంది. దాన్ని ట్రోల్ చేస్తున్నారు, దాన్ని ఏమనుకోవాలంటారు?
లేదండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అల్లు అర్జున్ గారికి మధ్యలో ఏమైనా విభేదాలు ఉన్నాయా? ఏం లేవు కదా.
అవును,
ఇప్పుడు ఫోన్ చేయలేదంటే దానికి రీజన్ మన దగ్గర ఏం లేదు. అంటే వాళ్ళ వేరే వేరే ఏదైనా వర్క్లో ఉండొచ్చు, వేరే బిజీగా ఏమైనా ఉండొచ్చు.
అంటే ఇది అపోజిషన్ ప్రాపగెండా అని అనుకోవాలంటారు.
లేదు లేదు, ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఏమన్నా మన పొలిటికల్గా ఉన్నారా? లేదా పొలిటికల్ అతను పొలిటీషియన్ కాదు.
అంటే ఆయన వైసీపీకి ప్రచారం చేశారని చెప్పేసి అప్పటి నుంచి కక్ష పెట్టుకున్నారని టాక్ నడుస్తుంది కదా.
లేదండి, ప్రచారం అంటే వాళ్ళు ఏంటంటే జస్ట్ ఇప్పుడు మనకి ఆడియన్స్కి ఎలా వెళ్తారు అలా జస్ట్ సపోర్టింగ్ వెళ్తారు అంతేలే. కానీ వీళ్ళకి సపోర్టింగ్ వాళ్ళకి సపోర్టింగ్ అలా ఏముండదు, వీళ్ళంతా ఒకటే. కానీ ఇక ఈ ఫేక్
అంటే అంటే ఇంకొకటి ఏంటంటే నడుస్తుంది, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మాట్లాడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద పడుకుని మరీ రచ్చ చేశారు, ఇక్కడ మేనల్లుడు అరెస్ట్ అయితే కనీసం చూడడానికి కూడా రాలేదని చెప్పేసి ఒక ఇది అంటున్నారు. దాన్ని మీరు ఎలా చూస్తారంటే?
దాన్ని మనం ఏం చెప్పలేమండి, చెప్పాను కదా మీకు. అది ఎలాగంటే ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు వాళ్ళ బిజీ వాళ్ళ వరకు వాళ్ళ వాళ్ళ పొజిషన్ ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారో దానివల్ల రాకపోవచ్చు. కానీ ఎప్పుడో ఒకసారి కలుస్తారు, మాట్లాడతారు, వాళ్ళకి వాళ్ళకు అంతా.
ఓకే అండి, thank you. ఏంటి పవన్ అల్లు అర్జున్ గారు అరెస్ట్ జరిగింది కదా, దాన్ని ఏమో కొంతమంది ఇప్పటి వరకు అక్కడ టీడీపీ వాళ్ళు వైసీపీకి ప్రచారం చేశారని కోపంతో అరెస్ట్ చేశారు అని చెప్పేసి అన్నారు.
ఆ! ఆ!
అదేమో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఫోన్ చేశారు, అల్లు అర్జున్ గారు ఫోన్ చేసి జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విషయాల్లో అయ్యి అని చెప్పేసి జాగ్రత్తలు చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకా చేయలేదని చెప్పేసి కొంచెం ఫీలింగ్ అవుతు ఫీల్ అవుతున్నారు. మీరు ఎలా చూస్తారు? అంటే పవన్ కళ్యాణ్ గారు అరెస్ట్ చేయించారని మీరు ఏమన్నా అనుకుంటారా? ఇది మీరు ఎలా అనుకుంటారంటే?
పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేపించారనేదైతే అదైతే రాంగ్ ప్రచారం అండి.
రాంగ్ ప్రచారమే.
హ్మ్.
అంటే ఆయన మరి ఇంకా కాల్ చేయలేదు అల్లు అర్జున్ గారికి అని చెప్పేసి జనాలు ఏమో ట్రోల్ చేస్తున్నారు కొంత. దాన్ని మీరు ఎలా చూస్తారు? అంటే అల్లు అర్జున్ గారు అటువంటివి చేసే అవకాశం ఉందంటారా? అంటే పవన్ కళ్యాణ్ గారు చేయించే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా? అంటున్నా అసలు అలా అండి,
ఆహా! అలా అయితే ఏం లేదండి. పవన్ కళ్యాణ్ గారైతే ఖచ్చితంగా అయితే చేపిచ్చరు.
అలా చేయించరు.
హ్మ్.
అంటే దీని మీద అంటే ఎవరు కుట్ర చేస్తున్నారు అనుకోవచ్చు అంటారు? ఇవన్నీ ప్రతిపక్షాల కుట్ర అనుకోవచ్చా, ఎవరు కుట్ర అనుకోవచ్చు?
ప్రతిపక్షాలే ఖచ్చితంగా.
ప్రతిపక్షాలే చేస్తున్నాయి అనుకోవచ్చా?
హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఈ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు చాలా స్పందించారు. అల్లు అర్జున్ మేనల్లుడు సొంత మేనల్లుడు అవుతున్నప్పుడు స్పందించలేదని చెప్పేసి ఫీల్ ఫీల్ అవుతున్నారు కొంతమంది. దాన్ని ఏమంటారు?
అలా ఏముండదు.
అలా
ప్రతి ఒక్క హీరోస్ అందరూ పోయి కలుస్తున్నారు కాబట్టి మన మన రాష్ట్రాల్లో ఉన్నోళ్ళు కూడా అలా చెప్పడం కూడా కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
ఆ!
అంటే అల్లు అర్జున్ గారు అరెస్ట్ చేయడం కరెక్టే అంటారు అసలు? ఆయన తప్పు చేశారని తప్పు ఉందని మీరు అనుకుంటున్నారు అసలు?
అది అభిమానులు జరగడం వల్ల, అభిమానుల వల్ల అది అట్లా అయి- అవ్వ అట్లా అయింది. కానీ అది ఆయన సొంతంగా ఆయన చేపియడు కదా.
చేయించలేదు కదా.
హ్మ్.
అంటే అభిమానులు కూడా కొంచెం కంట్రోల్లో ఉండాల్సిన అవసరం ఉందని అంటారా మీరు అన్న?
ఆ!
అంటే వాళ్ళు వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి లేడీస్ విషయంలో, అది వాళ్ళకి ఏం చెప్తారు మీరు అల్లు అర్జున్ ఫ్యాన్స్కి కానీ?
ఖచ్చితంగా ఉండాలి కదా! అల్లు అర్జున్ ఫ్యాన్స్ అన్నా, ఎవరి ఫ్యాన్స్ అన్నా కానీ ఫస్ట్ డే అనేది కొంచెం క్రూషియల్‌గా కొంచెం చూసుకొని వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉండుంటే అది ఖచ్చితంగా జరిగేవి కావు.
అంటే లేడీస్ని రక్షించాల్సిన బాధ్యత ఫ్యాన్స్ కూడా ఉందని మీరు ఏమన్నా అనుకుంటారా?
ఆ! ఉండు ఉన్నారు.
అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మీరు స్ట్రైట్గా ఏం చెప్తారో చెప్పండి ఒక మాట.
ఉన్నారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని కాదు, ఏ ఎవరికే ఏ ఏ ఫ్యాన్స్‌కైనా కానీ ఎవరి అభిమానులు వాళ్ళకే ఉంటది కాబట్టి మనం ఎవరికి ఏం చెప్పలేము.
ఏ ఫ్యాన్స్ అయినా.
కానీ వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు చూసుకుంటూ చూసుకోవాలి.
అంటే లేడీస్ పట్ల జాగ్రత్తగా ఉన్న ఫ్యాన్స్ చూడడమే కాదు, హీరో గారి కోసం చుట్టుపక్కల ఉన్న లేడీస్ని కూడా రక్షించే బాధ్యత వీళ్ళు తీసు
ఆ! రక్షించుకోవాలి.
అది అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఉంటారు, వాళ్ళు కూడా కొంచెం ఎక్కువగా తిరుగుతూ ఉంటారు కదా. ఈ ఇన్సిడెంట్లను బట్టి అందరూ జాగ్రత్తలు తీసుకోవాలి, లేడీస్ని మనమే రక్షించాలి, పోలీసులు మా బాధ్యతే కాదు అని అనుకోవాలన్నా లేదంటారు? అంటే
ఇప్పుడు మన మొన్న రీసెంట్‌గా బి నిన్న Bigg Boss Bigg Boss season eight జరిగింది. అప్పుడు నిన్న పోలీసులంతా రక్షణ చేశారు. కానీ ఆ టైంలో అలా లేక కొంచెం నెగ్లెక్ట్ వలన అది అట్లా జరిగింది.
జరిగిందంటారు. అంటే పోలీసులు కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇలాంటివి జరగవని అనుకోవచ్చు అంటారా?
ఆ! ఆ! కొంచెం పోలీసులకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే బాగుండేది.
ఇచ్చి జాగ్రత్తగా చేయించుంటే బాగుండేది, లేకపోతే దురదృష్టవశాత్తు సంఘటనలు జరిగి ఉండవు కాదు.
బాగుండేది. ఆ! అలా జరిగుండేది కాదు.
అంటే దీంట్లో అన్న పవన్ కళ్యాణ్ గారి కుట్ర, చంద్రబాబు గారి కుట్ర, రేవంత్ రెడ్డి గారి కుట్ర ఉందని మీరు అన్న డౌట్ పడుతున్నారా అసలు? అలాంటివి అన్న ఉందా?
ఆ! అలా ఏం లేదండి.
అదే ఇది అనుకోని సంఘటనే.
ఆ! అంతే.
ఓకే అండి, thank you.